ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మే తారీఖు ఈరోజు ముప్పై తారీఖు అండి. ఆసరా పెన్షన్లు కావచ్చు, రాష్ట్రంలో వివిధ పథకాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, లైక్ చేయండి. వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పటివరకు రాష్ట్రంలో ప్రభుత్వం పెన్షన్లు అనేది అందించడం జరిగింది కదా. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండబోతుంది అట. కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అందులో వచ్చేసి ఫ్రీ బస్సు, దాంతోపాటు ఐదు వందల యూనిట్లు ఏదైతే ఐదు వందల రూపాయలకు గ్యాస్ సబ్సిడీ సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు, ఈ పథకాలు అయితే ప్రారంభించారు, అమలు చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు రైతు రుణమాఫీ అనేది రుణమాఫీ చేశారు. ఇప్పుడు రైతులతో పాటు రైతు భరోసా స్కీమ్ అనేది అప్లై చేయాల్సి అయితే ఉంది. ఈ సంవత్సరంలో రైతు భరోసా పథకానికి సంబంధించి ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినప్పటికీ ఇందులో వచ్చేసి ఆరు వేల రూపాయలు జమ అవుతున్నాయి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కొంతమందికి ఒక ఎకరం రెండు ఎకరాలు ఉండి పెన్షన్ తీసుకున్న వారు సైతం కూడా ఉన్నారు కాబట్టి వారికి కూడా నిధులు అనేది జమ కావడం జరిగింది. కొంతమందికి లేట్ అవుతుంది. సో ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి జనవరి ఇరవై ఆరు తారీఖున పథకాలు ప్రారంభించారు. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, ఇక రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు సంబంధించి కరువు పనిలో పనిచేసిన వారికి ఇస్తామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పథకాలు అయితే ప్రారంభిస్తూ వస్తున్నారు. కొన్ని పథకాలు కొనసాగింపు, కొన్ని పథకాలు వాయిదాల రూపంలో వేస్తున్నారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే మన చేతికి అయితే అందిస్తున్నారు. ఈ నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏప్రిల్ పెన్షన్ అనేది మే నెలలో ఇవ్వడం జరిగింది. మొత్తం ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే జారీ చేసినట్లు తాజా సమాచారం అయితే అందుతుందన్నమాట. ఎంతమంది ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు, వారి వివరాలు ఏంటి, ఎవరు అర్హులు ఏంటి అనేది ఇందుకు సంబంధించి నివేదిక రెడీ చేయాలని, తెలంగాణలో పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా ఆలస్యంగా ఇవ్వడంతో పెన్షన్ లబ్ధిదారులు అనేది ఇటు ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపే పెన్షన్ అనేది ఇవ్వాలని, కొంతమంది మాత్రం పెన్షన్ల సొమ్ము అనేది రెండు నుంచి మూడు నెలలు తీసుకోకపోవడం వల్ల పెన్షన్ అనేది రద్దయ్యనమాట. వారికి మరోసారి అవకాశం కల్పించాలని కోరుతున్నారు. దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరోసారి అవకాశం ఇచ్చి పెన్షన్ సంబంధించినటువంటి సొమ్ము అనేది విడతల వారీగా ఏదైతే ఉందో వారికి రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారట. వారికి సెర్ఫ్ అధికారులు మరోసారి అవకాశం ఇచ్చి పెన్షన్ను పునరుద్ధరించాలని భావిస్తున్నారు. ఇందుకు సంబంధించి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ వస్తున్నారు. ఈ కోవకే ఆసరా పెన్షన్లు. జూన్ రెండు తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభించబోతున్నారు. రాజీవ్ వికాస్, ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్లు తీసుకున్న దాంట్లో వికలాంగులు కేటగిరీ ఉంటారు. దాంతోపాటు ఇంకా ఒంటరి మహిళలు, వారికి సర్టన్ ఏజ్ ఉన్నవారు ఉంటారనమాట. బీడీ కార్మికులు, టేకేదారులు, కొన్ని వివిధ రకాల కేటగిరీలు వారు ఉంటారు. కాబట్టి సో వారికి పెన్షన్లు అనేది ఇవ్వడానికి అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నాయి. దాంతోపాటు రాజీవ్ వికాసం పథకానికి సంబంధించి ఒకటి రెండు కేటగిరీలకు సంబంధించి మాత్రమే ప్రస్తుతం అందిస్తారనమాట. అంటే యాభై వేలు, లక్ష రూపాయలు. తర్వాత మూడు నాలుగు కేటగిరీలకు కాస్త లేట్ అవుతుంది. వారికి అయితే ప్రభుత్వం అందించడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది అక్టోబర్ రెండు తారీఖు లోపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ప్రారంభిస్తున్నారు. ఇందిరామైన్లో కూడా గృహప్రవేశం, దాంతోపాటు సెకండ్ విడత సంబంధించి లీస్ట్ కూడా అనౌన్స్మెంట్ చేస్తారనమాట. ఇవన్నీ కూడా త్వరలోనే ఉండబోతుంది. మరి జూన్ రెండు తారీఖున ప్రభుత్వం ప్రతిష్టాత్మకం తీసుకుంది కాబట్టి ఆ రోజు ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉండే ఛాన్స్ ఉన్నట్లు ఆసరా పెన్షన్లకు సంబంధించి కదలిక అయితే వస్తుంది. చూడాలి మరి వచ్చే నెల అనేది కొత్త పెన్షన్లు ఇస్తున్నారా, పాత పెన్షన్లు ఇస్తారని చెప్పేసి ఒక రెండు మూడు రోజుల్లోనే మనకు తాజా సమాచారం అయితే రాబోతుంది అనమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా తెలియజేస్తున్నానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.